ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులకి, ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగమే లక్ష్యంగా అనేక సమస్యలు ఎదుర్కొని నిరంతరం శ్రమిస్తూ కష్టపడి చదివి రేపు 3వ తేదీ నుండి 21వ తేదీ వరకు రాస్తున్నటువంటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TET పరీక్ష రాస్తున్నటువంటి నా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక మేధావికి ఉపాధ్యాయ వృత్తి అనేది కల. ప్రపంచంలో ఎన్ని వృత్తులున్నా సరే, ఏ రంగంలో అత్యున్నత స్థాయికి వెళ్ళినా కానీ అటువంటి వ్యక్తుల వెనక గురువు ఉంటాడనే విషయం అందరికీ తెలుసు. మరి అటువంటి పాత్ర పోషించడానికి ఈరోజు అత్యున్నత స్థాయిలో పోటీ ఉందనే విషయం మనం చూస్తున్నాం. మేము రాసినప్పటి నుంచి ఆ గతంలో ఉన్నటువంటి సుమారు గత 30 ఏళ్ళుగా డిఎస్సి రాస్తున్న అభ్యర్థులకు అందరు కూడా పదుల్లో పోస్టులు, వేలల్లో పోటీ, వందల్లో పోస్టులు, లక్షల్లో పోటీ. మరి ఇటువంటి పోటీలో నెగ్గాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సింది రేపు అంటే ఇక్కడ పరీక్ష హాలు అంటే పరీక్ష కేంద్రాల్లో ఏం చేయాలన్న దాని మీద మాత్రమే ఈరోజు మీకు వీడియో పెడతాను. నా అనుభవంతో, నా 25 ఏళ్ల పోటీ పరీక్షల మీద ఉన్నటువంటి అనుభవము, డిఎస్సి మీద కానీ మిగతా అన్ని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పోటీ పరీక్షల మీద ఉన్నటువంటి అవగాహన నేపథ్యంలో మీకు ఇస్తున్న సలహా. ముందుగా మీ దగ్గర ప్రభుత్వం నిర్దేశించినటువంటి సూచనలు ఉన్నాయి. ఆ సూచనలు ముందుగా చూసుకోండి. ముందు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. పరీక్ష కేంద్రానికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుందామని ఖచ్చితంగా నెగ్లిజెన్సీ వద్దు. నెంబర్ 1. నెంబర్ 2, ఫోటో కంపల్సరీగా తీసుకెళ్ళండి. నెంబర్ 3, ఆధార్ కార్డు కానీ, మీ బ్యాంక్ అకౌంట్ ఫస్ట్ పేజీ కానీ, లేదా మీ పాన్ కార్డు కానీ, లేదంటే మీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదో ఒకటి ఒకవేళ అవసరం మేరకు అడిగినట్టయితే ఇవి కంపల్సరీ. ముఖ్యంగా మీరు మానసికంగా సిద్ధంగా ఉండండి, శారీరకంగా సిద్ధంగా ఉండాలి. మనం తినే ఆహారం కూడా ఈ 20 రోజులు కొంతమంది 2-3 టెట్లు రాస్తారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తాను, మన ఆరోగ్యమే మనకు మహాభాగ్యం కాదు, మహాబలం. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు టెన్షన్ పడకండి, స్పీడ్గా వెళ్ళి జాగ్రత్తగా వెళుతూ స్పీడ్గా వెళ్ళి ఇబ్బంది పడి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, టెన్షన్ పడకుండా, మనకి 9 గంటల పరీక్ష అయితే ఒక గంట ముందు పరీక్షా కేంద్రానికి వెళ్ళండి. ఏదో చెట్టు నీడకి వెళ్ళిపోండి, కూర్చోండి. మీ ఫ్రెండ్స్ చాలామంది వస్తారు, వాళ్ళతో ఏదో మాట్లాడండి. దీని మీద నెగిటివ్ డిస్కషన్ వద్దు. TET మీద కష్టంగా ఉంటుంది పేపర్, ఈ టాపిక్ వద్దు. మైండ్ ఫ్రీగా ఉన్నటువంటి మాటలు మాట్లాడండి, నెగిటివ్ మాట్లాడకుండా. దాని తర్వాత మీ మైండ్ బాడీ ఫ్రీ అయిన తర్వాత వెళ్దాంలే సెంటర్కి, కరెక్ట్గా ఎగ్జామ్ టైంకి అనుకోండి. దయచేసి అటువంటి నెగిటివ్ వద్దు. గంట ముందే పరీక్ష కేంద్రానికి వెళ్ళండి. లోపలికి ఎంత త్వరగా వెళ్తే అంత ముందు పరీక్ష హాల్ కూడాను మీరు సిద్ధం అయిపోవాలి. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. 2008 నేను DSC రాసేటప్పుడు శ్రీకాకుళం విశాఖ మోడల్ స్కూల్ నాకు వేశారు. అద్భుతంగా చదివారు, నాకు తెలిసి, నా కష్టం నాకు ఐడియా ఉంది. కానీ చివరి నిమిషంలో వెళ్ళి ఆ రూమ్లో వెలుతురు లేదు, ఫ్యాన్ లేదు, గాలి లేదు, ఒక్క మధ్యాహ్నం పరీక్ష. ఈ టెన్షన్లో ఎగ్జామ్ రాశాను. అంటే మానసికంగా నేను డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాను, శారీరకంగా చెమటలు. దానివల్ల 4-5 మార్కులు కోల్పోయాను. స్పీడ్లో చదవడానికి చిరాకేసేసి ఏదో ఒకటి రాసి అలా చేసి 75.5 వచ్చాయి. అది ఏజ్లో పోయింది జాబు, అర మార్క్ కూడా కాదు 2008. అలాంటి సందర్భాలు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. పీక్ స్టేజ్లో చేరొద్దు, ముందుగా వెళ్ళండి. ఒకవేళ లైట్ లేకపోతే లైట్ లేదని చెప్పండి, ఫ్యాన్ లేకపోతే ఫ్యాన్ లేదని చెప్పండి. ఏదో ఒకటి ముందుగా మనకు తెలుస్తుంది అధికారుల దృష్టి తీసుకెళ్తే. రెండోది, లోపలికి వెళ్ళిన తర్వాత పెన్నా పెన్సిల్ అనేది మీకు క్లియర్గా తెలుసు, రెడీ చేసుకుని పక్క వాళ్ళకి ఆడడానికి సిద్ధ ఇది అవ్వకండి చిన్నపిల్లలాగా. అన్ని పెన్ను, ఒక పెన్సిల్, ఒక ఎరేజరు, ఒక మెండర్ అన్నీ రెడీ చేసుకుని వెళ్ళండి. ఒక చిన్న రఫ్ పేపర్, వైట్ పేపర్ వీలుంటే అది కూడా. తర్వాత TET పరీక్ష రాసేటప్పుడు మనకున్నటువంటి పరీక్షా సమయం, ప్రశ్నలన్నీ మార్కులన్నీ బేరీజ్ చేసుకొని సింపుల్ టు కాంప్లెక్స్ మనం మెథడాలజీ చదవండి. ఇది ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది కష్టమైన టాపిక్లు ఇంగ్లీష్ గ్రామర్ ముందు తీసేసో, మ్యాథ్స్ ముందు తీసేసో, లేకపోతే ఇంకోటి అలా చేయకండి. మీకు సింపుల్గా ఏదొచ్చో చేయండి. ముందు తెలుగు, తర్వాత సోషల్ కంటెంట్, తర్వాత మెథడాలజీ, ఆ విధంగా వెళ్ళండి. మీకు కష్టమైనది వెనక్కి ఉంచండి. SGT సోదరులు అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్ వెనక్కి ఉంచండి. కొంతమంది మ్యాథ్స్ ఈజీ ఏదైనా కానీ మీకు ఏది ఫస్ట్ వస్తే అదే ముందు వచ్చిన బిట్లను టకా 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 రాయండి. బబులింగ్ చేసేటప్పుడు కూడా మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతినకూడదు. బబులింగ్ చేస్తూ కూడా తప్పులు రాసేస్తారు. 4 వరుస ఆప్షన్లు ఉన్నప్పుడు <coughs> 2 ఆప్షన్లు కూడా బబుల్ చేయనటువంటి మహానుభావులు ఉన్నారు.
రెండో నెంబర్ ఆన్సర్కి మూడో నెంబర్ బబుల్ చేసేసి 2-3 మార్కుల్లో ఉద్యోగం కోల్పోయిన ఉన్నారు. ఇక్కడ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి మీరు. ప్రతి ప్రశ్నకి ఆన్సర్ కరెక్ట్గా ఉందా, అలాగే పెన్సిల్తో మీరు దేనికి టిక్ పెడతారో ముందు చూసుకోండి. ముందు చూసి తర్వాత బబులింగ్ చేస్తే ఇంకా హ్యాపీ. ఒకసారి బబులింగ్ చేస్తే ఎలాగ మార్చలేదు, అయ్యో రామా అనుకోండి. నేను దానికి కూడా చెప్తాను. భారతదేశంలో సామాజిక సంస్కరణలకి పితామహుడు ఎవరని అడిగారు, రాజా రామ్మోహన్ రావు. బిట్టు ప్రపంచంలో ఎవరు తప్పు చేయను, నేను తప్పు చేశాను అంటే ఇది ఓవర్ కాన్ఫిడెంట్. బంగ్లాదేశ్ ఎప్పుడు ఏర్పడింది? 71 క్లియర్గా ఉంది. నేను 72 రాశాను. 71లో యుద్ధమైంది, 72లో ఎంత ఓవర్ థింకింగ్ చేశాను అంటే బాగా తెలిసినటువంటి నాలెడ్జ్ ఉన్న వాళ్ళ మీద తప్పులు చేస్తాం. ఈ తప్పులు జాగ్రత్తగా 1కి 10 సార్లు ప్రతి క్వశ్చన్కి ఆ క్వశ్చన్ ఏం అడిగాడో చూడాలి. ఇచ్చిన ఆప్షన్లు పూర్తిగా చదవండి. ఆ 4 ఆప్షన్ వరకు ఓపిక మీద చదవండి. ప్రశ్న ఏం అడిగాడు, ఆన్సర్లు ఏంటి, దాని రిలేటెడ్ ఏంటి, రిలేటెడ్ కానివేంటి, అలా డివైడ్ చేస్తూ ఆన్సర్కి వెళ్ళండి. తెలిసిన క్వశ్చన్ ఎలాగా చెప్తాను, ఏవైతే కాంట్రవర్సీ ఉన్నాయో, ఇబ్బందిగా ఉన్నాయో, ఆన్సర్ చేయలేనటువంటి ఏవైతే ఉన్నాయో దాని మీద దృష్టి పెట్టండి. సో చాలా జాగ్రత్తగా సింపుల్ నుంచి కాంప్లెక్స్ ఇన్ టైంలోన పూర్తి చేయడానికి సిద్ధంగా ఉండండి. కొంతమందికి సమయం సరిపోలేదు, అన్ని ప్రశ్నలు చదవలేదు, అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయలేదు అంటారు. వాళ్ళు అలా చేశారంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ లోపమై ఉంటుంది. ప్రాక్టీస్ చేయకపోతేనే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. సో మరి ఇప్పుడు అదే దానికోసం మాట్లాడడానికి లేదు, కానీ ఇప్పుడు మాత్రం మీరు చేయాల్సింది ఈ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన తర్వాత simple to complex method follow అవ్వండి, నెంబర్ 1. తర్వాత ప్రతి ప్రశ్న 1కి 2 సార్లు 3 సార్లు చదవండి. ప్రశ్నకి ఏం అడిగాడో చూడండి, దానికి ఆన్సర్లు అన్నీ చదవండి ఓపిక మీద. ఎందుకంటే ఆన్సర్ ఇప్పుడు application method CBI system type కదా, కాబట్టి డెప్త్గా ఉంటాయి. అది ఓపిక మీద చదవండి. ఇంగ్లీష్ మీద మరింత పట్టు పెట్టండి, మరింత దృష్టి పెట్టండి, సైకాలజీ మీద మరింత దృష్టి పెట్టండి. ఓకేనా? ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తాయి అన్ని మార్కులు డిఎస్సిలో ఎలా చేయాలనేది తర్వాత ఆలోచిద్దాం. ఓకేనా? Wish you all the best.